నమస్తే, SP NEWS కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండల పరిధిలో గల పురుషోత్తపట్నం గ్రామానికి చెందిన గెడ్డం రత్నమ్మ అనబడే వృద్ధురాలు గ్రామంలోని అగ్రవర్ణానికి చెందిన చల్లమళ్ళ సుజిరాజు అనబడే వ్యక్తి తన పొలం తన కూతురికి రాసిన విషయంలో పలు వివాదాలు సృష్టిస్తూ నానా రకాల ఇబ్బందులకు తన గురి చేస్తున్నాడని ఎస్పీ న్యూస్తో మాట్లాడటం జరిగింది. వివరాలను బట్టి చూస్తే గతంలో చల్లమళ్ళ సుజిరాజుపై పలువురు దళితులు సీతానగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ కేసు నమోదు కాకుండా ఎమ్మెల్యే పేరు చెప్పి జడ్పీటీసీ అయిన తన భార్య అధికారాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా వారిపై దౌర్జన్యం చేశాడు. ఒక బీసీ కులానికి చెందిన సర్పంచ్ దమ్ము వీరబాబు అని వ్యక్తిపై దాడి చేసిన ఘటనలో నేర చరిత్ర ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో పురుషోత్తపట్నం సర్పంచ్గా ఎన్నికల్లో తనకు ఎదురుగా ఎన్నికల్లో నిలబడిందని కారణంతో పల్లి శశికళ అనే ఒక దళిత స్త్రీపై దౌర్జన్యానికి పాల్పడి కేసులు నమోదు చేసి వారిని హింసించడం జరిగింది. గత పది రోజుల క్రితం డ్రైనేజీల కోసం వచ్చిన నిధులు మెక్కేశాడనే కారణంతో అడగడానికి వెళ్లిన దళితులపై దాడికి పూనుకున్నాడు. ఈ ఘటనలో గ్రామంలో ఉన్న దళితులంతా సీతానగరం ఎంపీడీఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఇప్పటికే ఆ విషయంపై అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం, చల్లమల్ల సుజిరాజు పేరు చెబితే అధికారులు సైతం హడలెత్తిపోతున్నారని మండల వ్యాప్తంగా వినికిడి ఎప్పటికైనా సంబంధిత అధికారులు కలగజేసుకుని బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటున్నారు.
నా పేరు మద్దిపాటి సామ్యూల్ అండి. నేను రఘుతపురంలో ఉంటున్నాను. మా అత్తయ్య గారిది అయితే రామచంద్రపురం అండి. మా అత్తయ్య గారు మా నా భార్యకు యాభై సెంట్లు భూమి ఉంటే రాశారండి. రాస్తే దాని మీద రిజిస్ట్రేషన్ అయ్యింది, పాస్బుక్లు ఉన్నాయి, హక్కులన్నీ మా పేరునే ఉన్నాయండి. అయితే గత ఇరవై రెండు సంవత్సరం నుంచి చేలోకి వెళ్తుంటే మా బామ్మర్దిని ఎగేసి సల్మల సుజీరాజు గారు జడ్పీటీసీ భర్త మా మీద కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టించారు. ఎస్సీ గారి దగ్గరికి వచ్చిన రికార్డు అంతా వాళ్ళకే ఉంది, దానికి సంబంధించిన పొజిషన్ అంతా వాళ్ళ చేతిలోనే ఉంది, నేనేమి చేయలేనన్నా కానీ సల్మల సుజిరాజు గారు జడ్పీటీసీ గారి భర్త అయిన సుజిరాజు గారు పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓని మేనేజ్ చేసి కోర్టుకు పంపించి నన్ను సంవత్సరం నుంచి చాలా ఇబ్బందులు పెట్టించారండి. మొన్న పది రోజుల క్రితం దాని మీద ఇంజక్షన్ ఆర్డర్ వచ్చి చేలోకి వెళ్ళి మేము చేలో పనులు చేసుకుంటుంటే మా మీద దెబ్బలాట పంపించి మా బామ్మర్ది భార్య అయిన ఆవిడతో కేసులు పెట్టించి ఇంజక్షన్ ఆర్డర్ ఉన్న అధికారులు చెప్తున్నా వినకుండా ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో నా మీద కేసు కట్టించి నానా ఇబ్బందులు పెట్టిస్తున్నాడండి. కనుక దీని మీద అధికారులు న్యాయ న్యాయం చేయవలసిందిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను.
నీ పేరు ఊరు చెప్పే ఫస్ట్.
నా నా పేరు మద్దిపాటి సీతామహాలక్ష్మి అండి. మాది పురుషోత్తపట్నం గ్రామం అండి. అయితే రైతాపురంలో సెటిల్ అయ్యామండి మేము. ఆయన మా అమ్మగారిది రామచంద్రపురం అండి. గెడ్డం రత్నమ్మ అండి మా అమ్మ పేరు. అయితే మా అమ్మ నా తర్వాత ఒక అబ్బాయిని పెంచుకుందండి. పెంచుకున్న అబ్బాయికి కూడా సరి సమానంగా వాటా పెట్టిందండి. పెట్టిన తర్వాత మా అమ్మ పేరు ఒక అరెకరం పొలం ఉంటే నాకు రాసిందండి. నాకు రా లెగలేని స్థితిలో నా దగ్గరికి వచ్చి నాకు రాసిందండి. నాకు రాస్తే దాంట్లోకి వెళ్ళటానికి అవకాశం లేకోకుండా నానా ఇబ్బందులు పెడుతున్నాడండి సల్మల సుజీ గారు. కానీ చాలా ఇబ్బందులు పెడుతున్నాడండి. పోలీస్ కేసులని అయ్యని ఇవని కోర్టులని అన్నీ మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. తర్వాత ఎమ్మెల్యే గారి పేరు చెప్పి మాకు కేసులు కట్టారండి. ఇప్పుడు కేసు కట్టించారండి ఎస్ఐ గారితో. మరి ఆ కేసు విషయంలో మరి మేము చాలా బాధపడుతున్నామండి. మరి నా తల్లి నా తల్లి నా తల్లిదండ్రులు సంపాదించింది కూడా నేను తింటాకే మరి లేదండి. మరి దీనికి కారణం అంతా కూడా సల్మల సుజరాజేనండి. జడ్పీటీసీ గారు భర్త అండి ఆయన సల్మల సుజిరాజు గారు. తర్వాత చేలోకి వెళ్తే నరికేస్తాం పొడిసేస్తాం అని చెప్పేసి బెదిరిస్తున్నాడండి ఆయన. తర్వాత మా మేము ఒకసారి ఇంటికి వెళ్ళి కూడా అడిగామండి. అడిగితే దానికి నాకు సంబంధం ఏమీ లేదు, మీ ఫ్యామిలీ విషయం అది అన్నాడండి. ఆయన మళ్ళీ తెల్లారి పొద్దున్నే పోలీస్ స్టేషన్కి వచ్చాడండి. పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారితో మాట్లాడి కేసు కట్టించాడండి ఆయన. మరి ఈ విషయం మాకు న్యాయం చేయాలని కోరుచున్నామండి.
చెప్పమ్మా.
మళ్ళీ చెప్ ఇందాక చెప్పిన మాట మళ్ళీ చెప్పాలమ్మా.
ఇందాక చెప్పమ్మా. మళ్ళీ చెప్పాలి, పేరు ఊరు.
మాది రామసుందరపురం అండి. నా పేరు గడ్డం పుట్టమ్మండి.
చూడు.
నాకు ఒక అమ్మాయి అండి. అమ్మాయి తర్వాత ఒకసారి మా అమ్మాయి తర్వాత నేను ఒక అబ్బాయిని పెంచానండి. పెంచిన తర్వాత అబ్బాయికి పెళ్లి చేశానండి. పెద్దోడయ్యాడు, పెళ్లి చేశానండి. పెళ్లి చేసిన తర్వాత మా ఆయన గారు మంచాన్ని పడి పడిపోయాడండి. ఇరవై సంవత్సరాలు మంచ పదిహేను సంవత్సరాలు మంచం మీద ఉన్నాడండి. అలాంటప్పుడు కూడా మా అబ్బాయిని నా చూడలేదు. అన్నీ నేనే చూసుకున్నానండి. ఈ పదిహేను సంవత్సరాలు ఆ అబ్బాయి పండించి తింటున్నాడండి. రూపాయి నాకు ఇవ్వలేదు. నా ఇంక చూడతా లేదండి. ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్నానండి ఆయన కాలం చేశాక. మూడు సంవత్సరాల లోపల కూడా నన్ను ఏం పట్టించుకోలేదండి. చిత్తు డబ్బులు అడిగానండి. అడిగితే మాట సమాధానం చెప్పలేదండి. సుజీ దగ్గరికి వెళ్ళానండి. సుజీ సంవత్సరం డబ్బులు ఇప్పించాడండి. ఇప్పించిన తర్వాత ఈ ఎదవలు నిన్ను చూడరు, నీ పిల్లలకి రాసేసుకో అన్నాడండి.
ఇక అక్కడి నుంచి నేను లెగలేని పరిస్థితిలో మా పిల్ల దగ్గరికి వచ్చేసానండి. నా పిల్లకి రాసుకున్నానండి. నా పిల్లకి రాసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మా కుటుంబంలోకి చేరి నన్ను ఆయాల వెళ్ళిపోమన్నవాడు ఇవాళ రోజున మనీ నా పిల్లోడికి, నా పిల్లకి, నాకు అన్నిటిలోని ఇరుకులు ఇబ్బందులు పెడుతున్నాడండి.
ఎవరమ్మా?
సుధిరాజు గారు. అమ్మా, ఎమ్మెల్యే గారిని పేరు మీద మమ్మల్ని అందరినీ ఇబ్బందులు పెడుతున్నాడండి.